కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, జాతీయ బీజేపీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి. ఏందన్నా సౌండ్? పొట్ట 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 పళ్ళు కొరకాలి గట్టిగా, పొరుగురి గట్టిగా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. వందే వందే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, Amith Shah గారి నాయకత్వం, Amith Shah గారి నాయకత్వం, భారత్ మాతాకి. ఇది జోష్ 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 జోష్. హిందుత్వానికి చిరునామా, ధర్మానికి అడ్డా ఈ ఆదిలాబాద్ గడ్డకు నిజంగా శిరస్సు వంచి దండాలు పెడుతున్నాను. గిరిజనుల ఆశాజ్యోతి, పేద ప్రజల ముద్దు బిడ్డ, కొమరం భీం వారసులారా, నిజాం మెడలు వంచి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రాణాలొడ్డి ఉరికంబాన్నే ఉయ్యాలగా భావించి ప్రాణ త్యాగం చేసిన నా రామ్జీ గోండ్ గడ్డకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం. నా ఆ రోజు నిజాం మెడలు వంచి తెలంగాణకు స్వాతంత్ర్యాన్ని అందించినటువంటి మహానుభావుడు అభినవ సర్దార్ పటేల్. నేడు కేసీఆర్ లాంటి నిజాం మెడలు వంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల బతుకులు బాగు చేయడానికి బయలుదేరి వచ్చినటువంటి నేటి అభినవ సర్దార్ పటేల్ మా Amith Shah గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి అందరూ లేచి నిలబడి Amith Shah గారికి స్వాగతం పలకాలని Amith Shah గారికి. జోష్.